కదిరి టౌన్ నారాయణరెడ్డి కాలనీలో దొంగతనము కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ కస్తూరిబాయి వీధికి చెందిన చిట్టి అనూష భర్త చిట్టి నాగార్జునారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ నాగార్జునారెడ్డి కాలనీకి చెందిన తన వియ్యంకులు బోడల్ల నరసారెడ్డికి చెందిన ఇంటిలో దొంగతనము జరిగినదని సమాచారము రాగా వారు అక్కడికి వెళ్లి పరిశీలించగా వారి ఇంటిలో ముప్పై గ్రాముల బంగారు నెక్లెస్, అరవై గ్రాముల నాలుగు బంగారు గాజులు, బంగారు డాలర్, మూడు జతల బంగారు కమ్మలు, రెండు బంగారు ఉంగరాలు, బంగారు మొత్తం పదిహేడు తులాలు మరియు పదహైదు వందల గ్రాముల వెండి వస్తువులను దొంగిలించడం జరిగినది. వాటి విలువ సుమారు తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కలవని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో ప్రవేశించి దొంగతనము చేసినారని ఈ రోజు సాయంత్రం కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. కదిరి టౌన్ నందు గత కొద్ది రోజులుగా దొంగతనాలు జరుగుతున్న విషయంలో పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకొని బీట్లను పెంచడము జరిగినది. అయినను గత నెల జడ్జి బంగ్లా వెనుక వైపున టీచర్ ఇంటిలో మరియు ఈ రోజు జరిగిన దొంగతనము పరిశీలించగా వేరే రాష్ట్రాల నుండి దొంగలు వచ్చి దొంగతనము చేస్తున్నట్లుగా తెలియచున్నది. ఈ రోజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సీసీ కెమెరాలను పరిశీలించగా మధ్యప్రదేశ్నకు చెందిన చెడ్డీ గ్యాంగ్ పార్టీ గ్యాంగ్ వారిగా తెలియచున్నది. వీరు రాత్రిపూట సుమారు పన్నెండు గంటల నుండి మూడు గంటల మధ్యలో విశాలమైన పెద్ద ఇళ్లను టార్గెట్గా చేసుకుని వెనుక వైపు ఖాళీగా ఉన్న ప్రదేశము గుండా సుమారు నాలుగు ఐదు మందిగా వచ్చి ఇంటి చుట్టూ తిరిగి ఇంటిలోకి చూసి ఇంటికి సంబంధించిన కిటికీలను కట్ చేసి దొంగతనము చేసుకొని వెళ్లడము జరుగుతున్నది. అంతేకాకుండా వీరు రైలు మార్గము రూట్ను ప్రధానముగా వారి దొంగతనాలకు ఎంచుకోవడము జరుగుతోంది. దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేయటం ఏమనగా వారికి సంబంధించిన విలువైన వస్తువులను ఇంటిలో ఉంచుకోకుండా బ్యాంకు లాకర్లలో పెట్టుకోవలసినదిగా తెలియచేయడమైనది. అంతేకాకుండా ప్రతి ఇంటి చుట్టూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవలసినదిగా, వారి ఏరియాలలో కొత్త వ్యక్తుల సమాచారం ఉన్నట్లయితే వెంటనే వందకు డయల్ చేసి తెలియచేయవలసిందిగా కోరడమైనది. ఇన్స్పెక్టర్.